అంతర్జాతీయ స్మగ్లర్ మోట సబ్జినేరా ప్రొఫెషనల్ కిల్లర్ సంఘానికి బ్రాంచ్ మేనేజర్ రా నన్నే రచ్చ కొట్టావరా పంజాబ్ లో రైలు పెల్చింది బొంబాయి లో బాంబ్ లేసింది మా ముట వాళ్ళేరా అంతందుకురా నక్సలైట్స్ పొద్దున్న బైటకొచ్చి బెట్టు కాకి దగెల్తారురా మీలాగా అప్పులు తీసుకొని బాకిలే కొట్టే బద్మాష్ గాడని చంపేయమనే సద్దాముస్సేన్ స్పెషల్ గా పంపించారు కన్నరా ఇది ఫైర్ టిక్ మీరా ఏ వచ్చామా ఇప్పుడు నేను మాట్లాడినంత విన్నారా మాకెంత కావాలో అంతే విన్నాం నేనే అప్పుడప్పుడు మూడు వస్తే ఇలా పిచ్చి పిచ్చిగా సాగుతూ ఉంటా ఈ కదరా ఇదే ఇది మా అత్తంటేషన్ ఇచ్చా పూల దేవరే అయితే దేశంలో అరాచకాలు సృష్టిస్తున్న సంఘ విద్రోహ శక్తివి నువ్వే అన్నమాట ఈ శక్తి నాకు బాగా తెలుసు

ఆయన్ని పట్టుకోవడానికి నేను వెళ్ళినప్పుడు ఇది మీరు పట్టుకెళ్లి పోలీస్ స్టేషన్ లో ఇచ్చి భారత రత్న కొట్టేద్దామనా గన్ను పట్టుకుంటే భారత పంపిస్తారా అది నాకు తెలియదండి ఏది సరే మన ఇద్దరికి సగం సగం మీరు భారత నేను రత్న పదండి భారతదేశాన్ని కూడా విడదీసేస్తాం నో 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 లా విల్ కిల్ యూ కోర్ట్ విల్ హ్యాంగ్ యూ ఇదేమైనా చిన్న కేసు ఏకే ఫిఫ్టీ సిక్స్ కేసు ఇలాంటి కేసులో ఇరుక్కుంటే పెద్ద పెద్ద వాళ్ళే బయటకు రాలేక కూర్చున్నారు కూర్చున్నాను అప్పుడు నువ్వెంత ఈ కేసు మనం గెలవం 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 నీకు ఊరి తప్పదు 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 సార్ ఈ కేసుని నుంచి నేను తప్పించుకునే ఛాన్స్ లేదా సార్ నో ఛాన్స్ ఎట్ ఆల్ ఇలాంటి కేసులో మన దగ్గరకు వచ్చిన అందరినీ ఊరి తీశారు అయితే నువ్వెక్కడికి వెళ్ళినా నీకు ఊరి తప్పదు పాపం ఊరి తీసే ముందు నీకెన్ని బాధలు ఏం బాధలు సార్ పోలీసులు బూట్ల కాళ్ళతో నీ డొక్కలో తంటారు అయ్యో మోకాల నుండి పాదాల వరకు రోకలి బండతో నిన్ను పచ్చడి కింద తొక్కిస్తారు అయ్య బాబోయ్ అంతేకాదు నిన్ను నేల మీద పడుకోబెట్టి నీ పొట్ట మీద చిక్కెలికల్ పెట్టి చిన్న చిన్న కన్నాలు పెట్టిస్తారు సార్ ఈ బతుకు బతకడం చేసుకోవడం బెటర్ సార్ అది పొరపాతే నువ్వు చప్పా పెట్టకుండా ఆత్మహత్య చేసుకుంటే నీ పిల్లం పక్కింటి వాడితో ఎలక్ట్రికల్ కనెక్షన్ పెట్టుకుందని అది భరించలేక నువ్వు ఆత్మహత్య చేసుకున్నావని లోకం అంటుంది చచ్చే ముందు కూడా చచ్చేంత చెడ్డ పేరు ఇదేంటి సార్ ఏదో ధైర్యం చెప్తారని మీ దగ్గరకు వస్తే మీరే భయపెట్టి చంపేస్తున్నారు అసలు నేను ఫ్రీగా చచ్చిపోయే మార్గమే లేదా సార్ ఎందుకు లేదు కిరాయి హకుల యూనియన్ నాకు తెలుసు వాళ్ళకి అడ్వాన్స్ కొట్టేస్తే ఏ ప్రాబ్లము లేకుండా చంపేస్తారు నాకు చావుంటే చచ్చే భయం సార్ ఫస్ట్ టైం అలాగే ఉంటుంది తర్వాత అదే ప్రాక్టీస్ అయిపోతుందిలే అంతకీ కాకపోతే నీకు తెలియకుండా నీ వెనక నుండి పొడవమనో నరకమనో చెప్తాను సరేనా అంటే మీకు లాయర్ వ్యాపారంతో పాటు కూనీలు వ్యాపారం కూడా ఉందండి ఏం చేస్తాం కూటి కోసం కోటి కూనీలు సరే అడ్వాన్స్ ఇచ్చి ఫోటో పంపించు అలాగేనండి ఏమండి నన్ను వెనక నుంచే పోవమని చెప్పండి ముందు నుంచి పొడిస్తే హార్ట్ అటాక్ వచ్చేస్తాను సరేలేవయ్యా నుంచే పోవని చెప్తాను నువ్వు వెనక్కి సరేనా వెనక నుంచి మదర్ ఆల్ ది బెస్ట్ హలో నువ్వా ఆవిడ రావటంతో అసలు విషయం మాట్లాడుకోలేదు కానీ మనం మనసు విప్పి మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి నీతో మనసు విప్పి మాట్లాడటమా పోనీ మందుబాటులు మూత విప్పి మాట్లాడుకుందాం వస్తావా నేను రాను నువ్వేం మాట్లాడదలుచుకున్నా ఇప్పుడే మాట్లాడు టెలిఫోన్తో ఇగలకి ఉంటాయి ఏ విషయాలైనా ఫోన్లో మాట్లాడడం నీకు నాకు మంచిది కాదు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకు భాస్కర్ ప్యాలెస్ వాళ్ళ నాకు రావడం కుదరదు నువ్వు నాకు తెలుసు ఐస్ వాటర్ ఏమిటండి కంగారు కంగారు ఏమిటి ఐస్ వాటర్ అంత గట్టిగా రావాలా దానికి ఎందుకు అంత అరుపు ఏమిటండి అలా ఉన్నారు ఎందుకంటే చిన్న టెన్షన్ మా ఎండి బాంబే నుంచి వస్తున్నాడు ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి నువ్వు వెళ్ళి బ్రీఫ్ కేస్ పట్టరా